అక్కడ సిట్టింగ్ ఎంపీలు మరోసారి పోటీకి వెనకాడుతున్నారా? పక్క చూపులు చూస్తున్నారా? కావాలంటే కారు దిగేస్తాం కానీ పోటీ మాత్రం మా వల్ల కాదు అంటున్నారా? ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందే? గతంలో కనబట్టలేదు అన్న ట్యాగ్ లైన్ ఇప్పించుకున్న ఎంపీ సైతం ఇప్పుడు టికెట్ ఇస్తానన్నా వద్దొద్దు అంటున్నారట. ఎందుకో? బీఆర్ఎస్ ఎంపీ టికెట్ చుట్టూ ఏం జరుగుతోంది?
పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత ఈసారి పోటీ చేసేందుకు ఆలోచిస్తున్నారట. బరిలో దిగాలని బీఆర్ఎస్ అధిష్టానం చెప్పింది అనే ప్రచారం సాగుతున్నా మధ్యలో మరో నేత పేరు కూడా వినిపిస్తోందట. అలా ఎందుకంటే పోటీకైనా సిద్ధంగా లేరు అన్న మాటలు వినిపిస్తున్నాయి. చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ బరిలో ఉంటారని అనుకున్నా ఆయన చేతులెత్తేయడంతో తిరిగి వెంకటేష్ పేరే తెర మీదకొచ్చిందట. ఎంపీ కూడా ఏ విషయం చెప్పకపోవడంతో కేడర్లో గందరగోళం పెరుగుతోందని అంటున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. పైగా పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలున్నారు. లోక్సభ ఎన్నికలు కాబట్టి ప్రత్యేకించి పెద్దపల్లి పరిధిలో పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ఉంటుందన్న విశ్లేషణలు కూడా పెరుగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో వెంకటేష్ నేత కాషాయ దళంలో చేరతారా అన్న అనుమానాలు సైతం పెరుగుతున్నాయట. పార్టీ ఓకే అన్నా ఆయన ఏ విషయం తేల్చకపోవడానికి అదే కారణం అన్న మాటలు వినిపిస్తున్నాయి. అదే సమయంలో మరో వాదన కూడా ఉంది. ఇప్పుడు బీఆర్ఎస్ తరపున బరిలోకి దిగితే అన్ని రకాలుగా తట్టుకోవాల్సి ఉంటుందని, డబ్బు భారీగా ఖర్చవుతుందని లెక్కలు వేసుకుంటున్నారట సిట్టింగ్ ఎంపీ. బీఆర్ఎస్ అధిష్టానం నుంచి ఆ మేరకు ఏదైనా స్పష్టమైన హామీ వస్తే అప్పుడు చూద్దామనుకుంటున్నట్టుగా తెలిసిందే. గెలుపు మీద గ్యారంటీ లేని పరిస్థితుల్లో జేబులు ఖాళీ చేసుకోవడం ఎందుకన్న ఆలోచనలో ఉన్నట్టు అంచనా వేస్తున్నాయి రాజకీయ వర్గాలు. మంచిర్యాల లాంటి సెగ్మెంట్లలో బీఆర్ఎస్ కంటే బీజేపీకి ఎక్కువ ఓట్లొచ్చాయి. ఇలా అన్ని లెక్కలు వేసుకుంటున్న ఎమ్మెల్యే కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. మరోవైపు జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్ విషయంలో కూడా అదే తరహా చర్చ జరుగుతోంది. గత రెండు పర్యాయాలుగా జహీరాబాద్ ఎంపీగా గెలిచారాయన. రెండు వేల పంతొమ్మిదిలో స్వల్ప మెజారిటీతో గెలిచి చావు తప్పి కన్ను లొట్టబోయిన పరిస్థితి ఆయనది. ఈసారి తిరిగి గెలుస్తానో లేదోనన్న ఆందోళన మొదలైందట ఆయనకు. జహీరాబాద్ పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ అధిక స్థానాల్లో గెలిచింది. అలాగే ఈసారి బీజేపీ కూడా పార్లమెంటు పరిధిలో ఎక్కువ ఓట్లు సాధించడంతో ఆయన చూపు జాతీయ పార్టీ వైపు పడ్డట్టు సమాచారం. బీఆర్ఎస్ గ్రాఫ్ తగ్గడం, బీజేపీ పుంజుకోవడం చూసి ఆయన మనసు బీజేపీ వైపు లాగుతోందట. దీంతో ఆయన కూడా కమలం పార్టీ వైపు చూస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఆ విధంగా ఇద్దరు బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలు పక్కచూపులు చూస్తున్నారన్న వ్యవహారం హాట్ హాటుగా మారింది.